నమస్తే, K24 news. జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ప్రత్యేక దీక్షా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాజ్యాంగ హక్కుల సాధన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితులపై చేస్తున్న అన్యాయాలకు వ్యతిరేకంగా గలమెత్తాలని, అలాగే ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా మాల సమాజం ఏకమాల్సిన అవసరం ఉందని నేతలు పిలుపునిచ్చారు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపిన మార్గంలో దళితులు ఒకతాటిపై నడిచి ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని ఈ సందర్భంగా నాయకులు పిలుపునిచ్చారు.
జరిగినటువంటి అన్యాయాలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నిలదీస్తూ, అలాగే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకు ఏదైతే చూపెట్టినటువంటి మార్గాలను, ఆశయాలను మేము ముందుకు తీసుకుపోతూ మా హక్కులను మేము సాధించుకోవడానికి ఈరోజు ఈ ధర్నా చౌక్ కార్యక్రమానికి నిర్వహించడానికి రావడం జరిగింది. అదేవిధంగా అందరు మాలలు కూడా ఏకతాటిపై ఉండి మన యొక్క హక్కులను, సాధనను కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోస్టర్ విధానంలో ఏదైతే 99 జీవో ప్రకారం మాకు జరుగుతున్నటువంటి, మా యువతకు, మా విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై ఈరోజు గలమెత్తడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకొని ఏదైతే ఢిల్లీ కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంటు కూడా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరును పెట్టాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.